దాయాది దేశం pakistan లో వణుకు మొదలైంది. జమ్మూ కాశ్మీర్ పెహల్గాం దాడి తర్వాత భారత్ తీసుకుంటున్న చర్యలతో పాక్ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. పైకి గంభీరాలు పలుకుతున్న ప్రధాని మోదీ నేతృత్వంలో కేంద్రం తీసుకుంటున్న చర్యలతో లోలోన చిగురుటాకులా వణికిపోతుంది. భారత్ ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటుందోనని pakistan ప్రజలు, నాయకులు భయం నీడలో బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్నారు. అక్కడి అధికార యంత్రాంగంతో పాటు ఆర్మీ అధికారులు కూడా భారత్ పేరు వింటేనే బెంబేలెత్తిపోతున్నారు. పాక్ ఆర్మీ అధికారులు, సామాన్య సైనికులు రాజీనామాలు చేయడమే కాదు, దేశం విడిచి పారిపోతున్నారంటే తెలుస్తోంది పాక్ ఎంతలా వణికిపోతుందోనని. ఇప్పటికే Pakistan ఆర్మీ చీఫ్ అసీం మునీర్ కుటుంబంతో సహా పలువురు ఆర్మీ ఉన్నతాధికారులు కూడా వారి కుటుంబాలతో దేశం విడిచి వెళ్లిపోయారు. ఇప్పుడు పీపీపీ అధ్యక్షుడు బిలావల్ భుట్టో కుటుంబం pakistan వదిలి కెనడాకు పారిపోయిందని వార్తలు వస్తున్నాయి. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ ఇంతకు ముందు ఎప్పుడూ లేని విధంగా ప్రతీకారం తీర్చుకునేందుకు సిద్ధమవుతుంది. దీంతో pakistan సైన్యంలోని దాదాపు ఐదు వేల మంది సైనికులు, అధికారులు రాజీనామా చేశారట. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత pakistan పై చర్యలకు దిగడం మొదలుపెట్టింది భారత్. సింధు జల ఒప్పందాన్ని నిలిపివేసింది. దీంతో కోపంతో ఉన్న బిలావల్ pakistan కు నీటిని ఆపివేస్తే రక్తపు నదులు ప్రవహిస్తాయని బెదిరించాడు. మరి ఈ పిల్లి గాండ్రింపులకు భారత్ భయపడుతుందా? అసలు తగ్గేదేలే అంటూ దాయాదికి పట్టిన దెయ్యాన్ని వదిలించేందుకు ప్రతీకారంగా ముందుకు వెళుతుంది. భారత్ ఎప్పుడైనా దాడి చేయవచ్చనే భయం pakistan నెలకొంది. దీంతో ఒక్కొక్కరుగా ఆ దేశాన్ని వీడి ఇతర దేశాలకు పారిపోతున్నారు. చాలా మంది అధికారులు వారి కుటుంబాలను విదేశాలకు పంపారు. ఇందులో Pakistan ఆర్మీ చీఫ్ అసీం మునీర్ కూడా ఉన్నారు. ఈ వ్యక్తులు తమ కుటుంబాలను ప్రైవేట్ జెట్ ద్వారా బ్రిటన్, అమెరికా, న్యూజెర్సీకి పంపారట. పెహల్గాం ఉగ్రదాడి జరిగిన వెంటనే అరేబియా సముద్రంలో ఐఎన్ఎస్ సూరత్ నుండి క్షిపణిని పరీక్షించి pakistan కు గట్టి సందేశమిచ్చింది భారత్. ఈ క్రమంలోనే ఉగ్రవాదులు వారి వెనుక ఉన్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, ప్రపంచంలో వారు ఎక్కడ దాక్కున్నా పట్టుకుంటామని భారత ప్రధాని నరేంద్ర మోదీ హెచ్చరించారు. దీంతో దాయాది వెన్నులో వణుకు మొదలైంది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న pakistan ను అన్ని వైపుల నుంచి ఒంటరి చేస్తోంది. జల ఒప్పందం రద్దు, వాఘా సరిహద్దు మూసివేత, pakistan పౌరులను దేశం విడిచి వెళ్లమని చెప్పడం వంటి చర్యలతో పాటు అంతర్జాతీయంగా ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తుంది. భారత్పై అణ్వాయుధాలను ప్రయోగిస్తామని బెదిరిస్తున్న పాక్ ఆ దేశ సైన్యాధిపతి అసీం మునీర్ తన కుటుంబాన్ని లండన్కు తరలించారు. యుద్ధ సమయంలో ముందుండి నడిపించాల్సిన సైన్యాధిపతి తన కుటుంబం, తన భద్రత గురించి ఆలోచించడం పాక్ సైన్యంలోని సైనికులు, అధికారులను భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలోనే pakistan మిలిటరీ పదకొండవ corps commander lieutenant general Umar Bukhari సైన్యాధిపతి అసీం మునీర్కు లేఖ రాశారు. pakistan సైన్యం ఆత్మస్థైర్యం కోల్పోయిందని, ప్రతిరోజు రాజీనామా చేసేవారి సంఖ్య పెరుగుతోందని, ఈ రాజీనామాలు ఇలాగే కొనసాగితే భారత సైన్యానికి సమాధానం చెప్పలేమన్నారు. pakistan గణాంకాల ప్రకారం పాక్ మిలిటరీ పన్నెండవ కార్ప్స్ బెటాలియన్లో రెండు వందల మంది అధికారులు, ఆరు వందల మంది సైనికులు రాజీనామా చేశారు. నార్థన్ కమాండ్ ఏరియా బెటాలియన్లో వంద మంది అధికారులు, ఐదు వందల మంది సైనికులు రాజీనామా చేశారు. భారత సరిహద్దులో మోహరించిన మంగళ కార్ప్స్ బెటాలియన్లో డెబ్బై ఐదు మంది అధికారులు, ఐదు వందల మంది సైనికులు రాజీనామా చేశారు. పాక్ సైన్యాధిపతి ప్రాణభయంతో పారిపోతున్నారనే వార్తలు ఆ దేశ సైనికులను ఆందోళనకు గురిచేస్తుంటే భయపడి ఒకరి తర్వాత ఒకరు రాజీనామా చేస్తున్నారు. భారత్ ఎలా దాడి చేస్తుందో పాకిస్తాన్కు తెలియడం లేదు. సర్జికల్ స్ట్రైక్, ఎయిర్ స్ట్రైక్లతో భారత్ గతంలో హెచ్చరికలు జారీ చేసింది. ఈసారి మరింత కఠినంగా దాడి చేస్తుందనే భయం పాక్ సైన్యంలో నెలకొంది. పహల్గాం దాడి జరిగిన నలభై ఎనిమిది గంటల్లోనే భారత్ ఐఎన్ఎస్ సూరత్ యుద్ధనౌక నుంచి క్షిపణి పరీక్ష చేసి అరేబియా సముద్రంలో శత్రువులకు గట్టి వార్నింగ్ ఇచ్చింది. భారత నౌకాదళ యుద్ధనౌక క్షిపణి దాడితో సముద్రంలోని టార్గెట్ను ధ్వంసం చేసింది. దీంతో pakistan అరేబియా సముద్రంలో కాల్పుల సాధన మొదలుపెట్టింది. దీనికి ప్రతిగా భారత్ ఐఎన్ఎస్ విక్రాంత్ నౌకను సముద్రంలోకి దింపింది. విక్రాంత్లో మిగ్ ట్వంటీ నైన్ కే యుద్ధ విమానాలు ఎగురుతున్నాయి. దీంతో సముద్ర సరిహద్దులు కూడా భారత వైమానిక దళం అప్రమత్తంగా ఉంది. ఉగ్రవాదులను మట్టుబెట్టేందుకు భారత సైన్యం కార్యకలాపాలు ముమ్మరం చేసింది. సైనిక చర్యలను ప్రత్యక్ష ప్రసారం చేయవద్దని మీడియాకు సూచించింది కేంద్రం. జాతీయ భద్రతా దృష్ట్యా మీడియా, సోషల్ మీడియా వాళ్లు జాగ్రత్తగా ఉండాలని సూచించింది. సున్నితమైన సమాచారాన్ని బయటపెడితే శత్రువులు అప్రమత్తమయ్యే అవకాశం ఉంది. దీనివల్ల కార్యకలాపాలకు ఆటంకం కలుగుతుంది. భద్రతా సిబ్బందికి కూడా ఇబ్బంది ఉంటుంది. మరోవైపు పాకిస్తాన్ను అన్ని విధాలుగా ఇరుకున పెట్టేందుకు మోదీ సర్కార్ చర్యలు చేపట్టింది. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ సిఫార్సులతో పాకిస్తాన్కు చెందిన పదహారు యూట్యూబ్ ఛానళ్లపై నిషేధం విధించింది. బ్యాన్ చేసిన యూట్యూబ్ ఛానళ్లలో Dawn News, Samaa T V, A R Y News, Irshad Bhatti, Bol News, Raftaar, the Pakistan Reference, Geo News, Samaa Sports, G N N, Uzair Cricket, Umar Cheema Exclusive, Asma Shirazi, Muneeb Farooq, Suno News H D, Razinama లాంటి ప్రముఖ యూట్యూబ్ ఛానళ్లు ఉన్నాయి. వీటన్నిటికీ కలిపి సుమారుగా ఆరు పాయింట్ మూడు కోట్ల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. పెహల్గాం దాడి ఘటన తర్వాత ఈ ఛానళ్లు భారత్పై విషం కక్కుతున్నాయి. భారత్, భారత సైన్యం, భద్రతా సంస్థలను రెచ్చగొట్టేలా ఇవి వార్తలను ప్రసారం చేస్తున్నాయి. సున్నితమైన కంటెంట్పై తప్పుదారి పట్టించే కథనాలు, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నాయి. సింధు నది జలాలపై మరింత ఎక్కువగా విష ప్రచారం చేస్తున్నారు. గత నాలుగు రోజులుగా ఇవి కుప్పలు తెప్పలుగా వస్తున్నాయి. దీంతో జమ్మూ కాశ్మీర్లో ఉద్రిక్తతలు మరింత పెరిగే అవకాశం ఏర్పడింది. పైగా యువత రెచ్చిపోయే అవకాశం ఉందని గ్రహించిన కేంద్రం ఈ ఛానల్పై వేటు వేసింది. అదేవిధంగా pakistan మీడియా ఛానళ్లను కూడా కేంద్రం నిషేధించింది. ఎంటర్టైన్మెంట్ మీడియాకు చెందిన పదహారు ఛానళ్లను కూడా నిలిపివేసింది. వీటిలో కీలకమైన డాన్, జియో న్యూస్, సామా టీవీలు ఉన్నాయి. అదేవిధంగా పాకిస్తాన్కు చెందిన జర్నలిస్టుల సామాజిక మాధ్యమ ఖాతాలపైన నిషేధం విధించారు. మాజీ క్రికెటర్ షోయబ్ అఖ్తర్ ఛానల్ కూడా నిషేధించారు. దీంతో pakistan చేస్తున్న విష ప్రచారాన్ని అడ్డుకోవడంతో పాటు ఆ దేశం నోరు నొక్కినట్లయింది. ఎవరికైనా ఓపిక కొంతమేర ఉంటుంది. ఓపికగా ఉన్నారంటే ఎదుటివారు చేసిన చేస్తున్న తప్పులు తెలుసుకుంటారని, వారు మారతారని.
అదే ఓపికను అలుసుగా తీసుకొని నన్నేం చేయలేరులే అనుకొని పెట్టరెగితే మాత్రం ఓపికతో ఉన్న వారి ఉగ్ర రూపానికి గురికాక తప్పదు. ఇప్పుడు పాక్ పరిస్థితి కూడా అంతే. భారత్ ఇన్నాళ్లు ఓపిగ్గా, శాంతియుతంగా, సహనంగా ఉంది. కానీ పాక్ మాత్రం తన వక్ర బుద్ధితో కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. పొరుగుదేశమే కదా అని ఓపిగ్గా, సహనంగా ఉంటుంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ అమాయక ప్రజల ప్రాణాలను బలి తీసుకుంటుంది. గతంలో కూడా చాలా దాడులకు పాల్పడింది. అందుకు చర్యలు కూడా తీసుకొని బదిలిచ్చింది భారత్. కానీ బుద్ధి మాత్రం మారకుండా పెహల్గాం దాడికి పాల్పడింది. దీంతో భారత్ ప్రతిచర్యకు దిగింది. ఒక్కసారి సింహం జూలు విదిల్చి పంజా విసిరితే ఎలా ఉంటుందో ఇక పాక్ బాగా అర్థమవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.